Audio Jungle. Audio Jungle.
T V seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఉదయం సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ఆధ్వర్యంలో సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల మధ్య భట్టి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ భట్టీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్, పట్టణ కౌన్సిలర్స్, సత్తుపల్లి నియోజకవర్గం ఐదు మండలాల కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు, సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
పల్లె రామకృష్ణ గారు.
మన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారి జన్మదినం సందర్భంగా మన సత్తుపల్లి నియోజకవర్గం వివిధ మండలాల నుంచి విచ్చేసిన మండల అధ్యక్షులకి, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మనందరికీ తెలుసు, కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు మన భట్టి విక్రమార్క గారు దాదాపు ఒంటరి పోరాటం చేశారు. ఎన్ని ప్రలోభాలు, ఎన్ని ఒత్తిడులు ఎదురైనా కూడా ఆయన లొంగకుండా మన ప్రతిపక్ష నాయకుడిగా తన తను సమర్థవంతంగా నిర్వహించి, అలాగే మరి పాదయాత్ర తెలంగాణ రాష్ట్రం అంతా పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్ భావజాలాన్ని, కాంగ్రెస్ మేనిఫెస్టోని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంలో ముఖ్య పాత్ర వహించారు. మరి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడిన వెంటనే వారికి ఉప ముఖ్యమంత్రి పదవి, అలాగే మరి ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చి సముచితంగా గౌరవించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నిలబడడంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు కనుక మరి వారికి ఇదే ఇదే విధంగా ఎన్నో మరెన్నో ఘనంగా పుట్టినరోజులు జరుపుకోవాలి. వారి భవిష్యత్ కాలం అంతా మంచి ఆయుష్, ఆరోగ్యం ఉండాలని మా అందరి తరపున, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరపున వారికి శుభాకాంక్షలు.
Audio Jungle. Audio Jungle.